సాయి రూపమే నయనానందము. సాయి నామమే బ్రహ్మానందం, సాయి చరణమే దివ్యానందం. లీలా వినోదమే సాయి సంకల్పము. సాయి సంకల్పము. లీలా వినోదమే సాయి సంకల్పము. ప్రేమానుబంధమే సాయి సౌమ్య రూపము. ప్రేమానుబంధమే సాయి సౌమ్య రూపము. సాయి నామమే బ్రహ్మానందం, సాయి చరణమే దివ్యానందం, సత్య సాయి రూపమే నయనానందము.
మధురం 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 సాయి నీ నామం. మధురం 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 సాయి నీ నామం. మరువం మరువం సుందరమైన ప్రేమాలయ రూపం. మరువం మరువం సుందరమైన ప్రేమాలయ రూపం. మధురం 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 సాయి నీ.
బాధలు తొలగును. రామాయణ రాధా, ఈ ఒక్కసారి రామ అనరాధా.
సర్వావతారా షిరిడి సాయి. సర్వావతారా షిరిడి సాయి. శివశక్తి రూపా శ్రీ సత్య సాయి. శివశక్తి రూపా శ్రీ సత్య సాయి.
సర్వావతారా షిరిడి సాయి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ సాయి. గురు సాక్షాత్.
ఏదైనా సాధించవచ్చు అంటారు స్వామి. కాబట్టి నిజంగా అవతారాలు ఎన్నో వచ్చాయి పోయాయి, కానీ ప్రేమావతారం అనేది కేవలం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు మాత్రమే. ఎందుకంటున్నాము అంటే అవతారం వచ్చిన తర్వాత త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో శిష్ భక్త రక్షణ, శిష్ట శిష్టులను శిక్షించడము, భక్తులను రక్షించడం అనేది జరుగుతూ వచ్చింది. మనమందరం కూడా చూసాం. దేవతలు రాక్షసులకి యుద్ధాలు కూడా జరిగాయి, అవన్నీ కూడా తెలుసు. కలియుగంలో ఎలాంటి పరీక్ష పరిస్థితి అంటే ఇక్కడ వేరుగా లేరన్నమాట. ఒక మనిషి లోపట్నే రాక్షస గుణాలు ఉన్నాయి, మానవునికి సంబంధించిన మంచి గుణాలు ఉన్నాయి, దైవీ గుణాలు కూడా ఉన్నాయి. దానవులు, దేవతలు రెండు గుణాలు కూడా ఒక మన లోపట, ఒక మనిషి లోపట ఉన్నాయి. అప్పుడు వచ్చేటువంటి అవతారానికి చాలా కష్టము అని చెప్పేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆలోచించారు. మరి ఎలా వాళ్ళలో మనం ఎలా చేయాలి పరివర్తన, ఎలా తీసుకురావాలి అని అప్పుడు ఆలోచిస్తే భరద్వాజ మహర్షి శివుని కొరకు తపస్సు చేస్తారు ఒంటి కాలు పైన. దానికి ఆ ఆది దంపతుల్లో శివునికి ఒక సతీమణి అయినటువంటి పార్వతి చిన్నగా నవ్వుతుంది. అప్పుడు కోపంతో భరద్వాజ మహర్షి శాపం పెడతారు. ఏమని? అమ్మా, నన్ను చూసి పరసరించావు కదా, నీవేదైతే నీ భర్త అవతారం దాలుస్తారో ఆ అవతారంలో కనీసం ఒక ఎనిమిది రోజులు ఆది పరాశక్తిలో సగభాగము అర్ధనారీశ్వరులు అంటారు కదా, ఆ పార్వతి నవ్వింది కాబట్టి ఆ భాగము మొత్తం కూడా చచ్చుబడిపోవాలి అని భరద్వాజ మహర్షి అమ్మవారికి శాపం పెడతారు. అప్పుడు శివుడు సంతోషించి, దేనికి అమ్మవారిని శాపం పెట్టారని కాదు, అంత తపస్సంపన్నుడైనటువంటి భరద్వాజ మహర్షికి కూడా ఎక్కడో ఒక చోట రాక్షస గుణం బయటపడ్డది అని చెప్పేసి అప్పుడు శివపరమాత్ముడు సతీ సమేతంగా భరద్వాజ మహర్షి దగ్గరికి వచ్చి చెప్తారన్నమాట, మేము కలియుగంలో ముమ్మార్లు అవతరిస్తాము. ఒకటి ఫస్ట్ శివస్వరూపంగా షిరిడీలో అవతరిస్తారు, అంటే కేవలము శంకరుడు మాత్రమే. శివశక్తి అవతారంగా పర్తిలో అవతరిస్తాము అని చెప్పారు. ఆది దంపతులు అర్ధనారీశ్వర తత్వమే మన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు. ఒక్క స్వామిని మనం వేడుకుంటే అమ్మను అయ్యను ఇద్దరిని వేడుకున్నట్లు అని నిరూపణ చేశారు. భరద్వాజ మహర్షికి వరం ఇచ్చారు. ఆ తర్వాత రాబోయే అవతారం శక్తి అవతారం, కేవలం పూర్తిగా అమ్మవారు స్వరూపంతోనే స్వామి అవతరిస్త అవతరించబోతున్నారు. అదే ప్రేమ సాయి అవతారం. నిజంగా మరి అక్కడ భరద్వాజ మహర్షిని కోపం చేసినా కూడా ప్రశాంతంగా ఆయనను వర్ధిల్లమని ఆశీర్వదించారు కదా. మరి ఏం జరిగింది, మరి ఆయన యొక్క శాపం ఎలా పోయింది అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం గురు పౌర్ణిమ పర్వదినాన భక్తులందరూ కూడా స్వామి దర్శనార్థం ప్రశాంతి నిలయంలో కూర్చున్నారు. స్వామి లేద్దామని లేస్తే ఒక భాగం మొత్తం కూడా, ఎందుకంటే అర్ధనారీశ్వర తత్వంలో అమ్మవారికి శాపం పెట్టారు కదా, మరి అది అనుభవించవలసిందే కదా, అది మొత్తం కూడా చచ్చుపడిపోయిందన్నమాట. భక్తులందరికీ ఈ విషయం తెలియదు, లోపట అందరి ఆంతరికంగా ఉన్నటువంటి ఆ సేవాదళ సభ్యులకు మాత్రమే తెలుసు. అందరూ అందరూ కూడా ఎలా జరుగుతుంది, ఏమవుతుంది, ఏంటి అని టెన్షన్ పడుతున్నారు. కానీ స్వామికి తెలుసు కదా, ఎందుకంటే ఆయన శివశక్తి స్వరూపుడు, జరిగిన విషయమంతా కూడా స్వామికి తెలుసు. కాబట్టి అప్పుడు స్వామి చెప్పారు, బంగారు ఏమీ జరగదు, ఇది శాపము, శాపం యొక్క ఆ అంతరార్థం దీనిలో కూడుకొని ఉంది. ఎనిమిది రోజులకు నాకు ఎనిమిది గంటలతో పూర్తయిపోయింది, కొంచెం జలం తీసుకురండి అని చెప్పేసి జలం తీసుకురమ్మన్న తర్వాత స్వామి కుడి చేయితో దాన్ని ప్రోక్షణించుకుంటే అదంతా కూడా మళ్ళీ యథావిధిగా మారిపోయి స్వామి వెంటనే మళ్ళీ దర్శన భాగ్యాన్ని కల్పించారు. అది అన్నమాట. అయితే అక్కడ భరద్వాజ మహర్షిలో రాక్షస గుణం బయటకు వచ్చేసరికి కలియుగం మాయతో కూడిపోతుంది. అక్కడ రాక్షసులు దేవతలు అని రెండు విధాలుగా ఉండరు. అక్కడ ఒక మానవుడి లోపటనే రెండు గుణాలు ఉంటాయి. మరి వచ్చేటువంటి అవతారానికి చాలా క్లిష్ట పరిస్థితి, ఎలా చేయాలి అని అంటే ఎలాంటి ఆయుధం కూడా అవసరం లేదు. అప్పుడు అన్ని కూడా ధనుర్బాణాలు అవన్నీ కూడా చూసాం కదా, విష్ణు చక్రాలు అవన్నీ, ఇవన్నీ కూడా ఏం లేకుండా వాళ్ళ లోపట ఉన్నటువంటి ఆ దుష్ట గుణాలు, రాక్షస గుణాలను తరిమి కొట్టాలంటే ఐదు ఆయుధాలతో స్వామివారు వచ్చారు. సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింస. ఈ ఆయుధాలను తీసుకొని వచ్చినటువంటి ఆ ప్రేమావతారి మన లోపట ఉన్నటువంటి దుర్గుణాలను దూరం చేసి సద్గుణాలను మన లోపట నింపి రాక్షసుల నుండి మనల్ని మానవులుగా తీర్చిదిద్ది, మానవులు కాకుండా మాధవుడిగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు మన బంగారు తండ్రి. అందుకే స్వామివారు చెప్తారు, మీరు ఎక్కడ ఎప్పుడు ఎవరి లోపటనైనా భగవంతుణ్ణి సంద దర్శించండి. ఎందుకంటే ఎక్కడ ఏ ఉపన్యాసంలో కూడా స్వామి నేను భగవంతుణ్ణి అని చెప్పుకోలేదు, నేను భగవంతుణ్ణి, మీరు కూడా భగవంతులే. ఆ విషయం నేను తెలుసుకున్నాను, మీరు తెలుసుకోలేదు. మీరు తెలుసుకోలేదు కాబట్టి మానవులుగా ఉన్నారు, నేను తెలుసుకున్నాను కాబట్టి భగవంతుడిగా ఉన్నాను అని చెప్పారు. కాబట్టి నిజంగా స్వామి ఎప్పుడు ఎవరిని ఏది ఆశించలేదు. ఎందుకు? ఆయన దగ్గర లక్ష్మీ స్వరూపం ఉంది, ఆయన దగ్గర ఆది పరాశక్తి ఉంది, అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్థానం ఉంది. ఆయన ముక్కోటి దేవతలు కూడా బ్రాహ్మీ ముహూర్తంలో మనకి పెద్ద బొట్టు అని చెప్పేసి గాలి శారదాదేవి అంటారు ఆ అమ్మని. ఆ అమ్మ ఒకసారి షిరిడి సాయినాథుని దర్శించుకున్నది. షిరిడి సాయినాథుని దర్శించుకున్నాక నాలుగు సంవత్సరాల తర్వాత స్వామి సజీవ సమాధి అవుతారు. ఆ తర్వాత ఆ సజీవ సమాధి అయ్యే సమయంలో ఆ గాలి శారదాదేవి షిరిడి సాయినాథుని దగ్గరికి పోయి, తండ్రి స్వామి మరి నా యొక్క పరిస్థితి ఏంటి, నేను అడవులకు వెళ్ళిపోవాలా అంటే, లేదమ్మా నేను మళ్ళీ అవతరిస్తాను అంటే, దానికి సాక్ష్యం ఏంటి, నిరూపణ ఏంటి, ఎలా అంటే, ఇప్పుడు నేను గోరి అని పిలిచేది నేను ఒక్కనే కదా, ఈ గోరి అనేటువంటి నిక్ నేమ్ ఇంకెవరు పిలవరు కదా, మళ్ళీ వచ్చే అవతారంలో నిన్ను గోరి అని ఎవరు పిలుస్తారో వారే షిరిడి సాయినాథుడు అని చెప్తే ఆమె ఎనిమిది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు, పదకొండు సంవత్సరాలు అలా అంతటా తిరుగుతూ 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 నా బంగారు తండ్రి ఎక్కడ జన్మిస్తాడా, ఎలా ఉంటాడా అని తిరుగుతూ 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 ధర్మవరంలోకి వచ్చిన తర్వాత బుక్కపట్నం అనే గ్రామంలో అక్కడ స్వామి తల్లిగారింటికి వచ్చి టైర్ ఆడుతూ ఉంటే ఆ